హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. డేట్ చూసిన తర్వాత మార్కెట్ రేట్లు ఏ విధంగా జరిగినాయో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే రైతులు కన్ఫ్యూజ్ పడకుండా ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి ముందు డేట్ చూసుకుంటే మార్చి నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. ఈ రాష్ట్రం నలుమూల నుంచి సరుకుల గురించి మాట్లాడుకుంటే దాదాపు లక్ష ఇరవై వేలు టిక్కీలు రావటం జరిగింది. గేటు ఎంట్రీ ప్రకారం కొంత సరుకులు బయట కూడా గూడాల్లో తిరుగుతున్నాయి, దిగుతున్నాయి కూడా, కొంత స్టాకులు ఉన్నాయి. ఈ సరుకుల గురించి ఆ వచ్చిన మిర్చి రకాలు, వాటికి ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకంటే క్వాలిటీల మీద ఆధారపడి మార్కెట్ ధరలు అనేది నిర్ణయించబడుతుంది కాబట్టి ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మొత్తం అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు అయితే చెప్పడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోద్దండి. నాకు సపోర్ట్ ఉంటుంది. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో సపోర్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు క్వాలిటీల పరంగా మార్కెట్ ధరలు ఉన్న క్వాలిటీలు ఈ విధంగా ఉన్నాయి, ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి అనేది చాలా ఇంపార్టెంట్ అండి రైతు సోదరులకి. ముందు మనం తేజ మార్కెట్ గురించి చూసుకుంటే పదమూడు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి మీడియాలు. పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందల దాకా, పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది దాకా బెస్ట్ రకాలు జరిగితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు డీలక్స్లు జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే తేజ రకాలు సూపర్ క్వాలిటీ ఉంటే కనుక పంతొమ్మిది వేల పైన అండి. నేను చూసిన మార్కెట్ అయితే పంతొమ్మిది వేల వరకు అయితే చూశాను. సూపర్ క్వాలిటీలు కనపడలేదు. క్వాలిటీలు అనేవి తగ్గినాయని ఆల్రెడీ రైతు సోదరులకు తెలుసు, వ్యాపారస్తులకు కూడా తెలిసిన విషయమే. కాకపోతే క్వాలిటీ తగ్గ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి ఈరోజు. Three thirty four super ten దేశవాళ రకాలు, నాటు రకాలు. అటు మీడియం క్వాలిటీలు ఇవి కూడా దగ్గర దగ్గరగా పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది మీడియం, పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్లు. ఏదన్నా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఉంటే కనుక ఆ పైన పద్దెనిమిది వేలు లోపు. పద్దెనిమిది వేలు మార్కెట్ నాకైతే కనపడలేదండి. తర్వాత బంగారం బంగారం కూడా అటు ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు మార్కెట్లో కొన్ని రకాలు సీడ్ రకాలకు సంబంధించి కొన్ని రకాలు తొమ్మిది వేలు కాంచి కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఇగురు పిక్కలు, లైట్ రంగులు ఇవన్నీ కూడా మార్కెట్ ఏంటంటే తొమ్మిది వేలు కాంచి కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మార్కెట్లో. పదకొండు వేలు దాకా ఈ సైజు తక్కువ రకాలు ఇవన్నీ కూడా తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మార్కెట్లో ఈ ఈ రకాలు దొరుకుతున్నాయి మార్కెట్లో. అడుగుతున్నారు వ్యాపారస్తులు. కాకపోతే కొంచెం మెతక రకాలు, చల్లదనాలు, పండ్లున్న కాయలు సేల్స్ తక్కువ ఉంది. కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు ఎతుకుతున్నారు. దాని దగ్గర ధరలు మీకు నేను చెప్పటం. ఈ బంగారం లోయెస్ట్ చూసుకుంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కానించి హైయెస్ట్ అయితే పదహారు. సూపరే నాకు కనపడలేదండి, నేను చూసిన మార్కెట్ అయితే పదహారు టాప్ చూశాను. తర్వాత రకాలు షార్కు, రోమి టూ సిక్స్, ఈ రెండు రకాలు కూడా షార్కు, రోమి టూ సిక్స్ మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల దాకా మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్. నాకైతే ఎక్కువగా క్వాలిటీ తగ్గినాయి కాబట్టి పదహారు పదహారు వేలు మార్కెటే కనపడిందండి. ఆ పదహారు వేల ఐదు వందల పైన ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే మనం చెప్పుకుంటాం, సూపర్ బ్రహ్మాండంగా ఉండే నెంబర్ వన్గా ఉండే క్వాలిటీ అనే క్వాలిటీ ఉంటే కనుక పైన. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించిన అన్నీ కూడా పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. టూ సెవెన్ ఫైవ్ కానీ, two seven six, two two seven nine, classic, సంఘం ఈ రకాలన్నీ కూడా పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. కొన్ని రకాలు ఉన్నాయి ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఆ రకాలు two seventy three, Kubera, Syngenta Byadgi, Bullet, ఈ రకాలు ఈ రకాలన్నీ కూడా బుల్లెట్ కాకుండా బుల్లెట్ అంటే కొద్దిగా పదిహేను పదిహేను వేల దాకా మార్కెట్ డీలక్స్ నడిచిన మిగతా రకాలన్నీ ఈ రకాలన్నీ కూడా అటు పదివేలు కాడి నుంచి లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీలు పద్నాలుగు పద్నాలుగు వేలు హైయెస్ట్ అండి డీలక్స్ క్వాలిటీలు. తర్వాత ఆర్మూర్, ఆర్మూరుకు సంబంధించి అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కాంచి పదమూడు, పదమూడు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, అంటే మీడియం మీడియం బెస్ట్ పన్నెండు, పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పద్నాలుగు, డీలక్స్ అయితే పద్నాలుగు వేలు కానించి పద్నాలుగు వేల రెండు వందలు ఎక్కువగా జరిగిందండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు ఐదు వందలు మార్కెట్ అనుకోవాలా. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయండి లోయెస్ట్. హైయెస్ట్ మనకు గమనించినట్టయితే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు లోపు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీలు మనం మార్కెట్లో ఎప్పుడు కూడా ఉన్న క్వాలిటీల ప్రకారం చెప్పుకెళ్ళాలి కాబట్టి సూపర్ క్వాలిటీలు అనేది పది లాట్లు ఒక లాట్ కూడా కనపడతల నాకైతే, నేను మార్కెట్ మొత్తం తిరిగి చూసినప్పుడు. ఇవైతే త్రీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఎలా ఉంది. ఇంకా సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో పెద్దగా కనపడతలేదని, ఒకవేళ ఎక్కడన్నా ఉంటే కనుక అటు పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు.
తర్వాత రకాలు టూ జీరో ఫోర్ త్రీ మనం లోయెస్ట్ కనుక గమనించినట్టయితే పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం, మీడియం బెస్ట్. సైజు తక్కువ రకాలు, కొంచెం సైజు ఉన్న రకాలు, రంగు ఉన్న రకాలు. బెస్ట్లు ఒక మా బాగుంట క్వాలిటీ బాగున్న రకాలు బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది టాప్ అనుకోవాలి. ఎక్కువగా నేను చూసిన ఈ టూ జీరో ఫోర్ త్రీలు చూసుకుంటే అటు పద్నాలుగు, పదిహేను, పదహారు రకాలు అంటే మీడియం, మీడియం బెస్ట్లు నాకు మార్కెట్లో అధికంగా కనపడ్డాయి. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా సీడ్ రకాలు D D three four one, number five ఈ రకాలకు సంబంధించి డీడీ మార్కెట్ చూసుకుంటే అటు పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు మీడియం, పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల ఎనిమిది కాంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు. నాకైతే హైయెస్ట్ రేట్ నేను డీడీ కనుక గమనించినట్టయితే, ఎందుకంటే డీడీ కూడా పెద్దగా సరుకులు రాలేదు, ఆ వచ్చిన సరుకులు కూడా కొంచెం క్వాలిటీ తగ్గినాయి. పదహారు వేల ఎనిమిది వరకు అయితే పదిహేడు లోపులైతే నేను చూశానండి. అంటే మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్ వరకు అయితే చూశాను. హైయెస్ట్ క్వాలిటీ అనేది క్వాలిటీ ప్రకారం నాకు మార్కెట్లో పెద్దగా కనపడలా. త్రీ ఫోర్ వన్ కూడా అటు లోయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి, హైయెస్ట్ అయితే పదిహేడు వేలు టాప్ అండి. పదిహేడు వేలు మార్కెటే కనపడ్డాయి క్వాలిటీ ప్రకారం నేను చూసిన క్వాలిటీ అంటే అంత డీలక్స్ కాకపోయినా best, best plus. Number five కూడా అటు పదమూడు వేలు, పన్నెండు వేలు కాంచి పదమూడు వేలు కానించి హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు వేలు. క్వాలిటీ ఉంటే బాగా ఉంటే కనుక క్వాలిటీ అయితే నెంబర్ ఫైవ్ పెద్దగా క్వాలిటీ నిన్న మిర్చి రావట్లా, ఎక్కువగా పదిహేను వేలు, పదహారు వేలు అంటే మీడియం బెస్ట్లు బెస్ట్ వరకు అయితే కనపడుతున్నాయి మార్కెట్లో. తర్వాత ఎల్లో మిర్చి అటు పన్నెండు పదమూడు వేలు కానించి మార్కెట్లో పద్దెనిమిది పదిహేడు ఆ రేంజ్లో ఆ క్వాలిటీలో ఉన్నాయి. బుల్లెట్ కూడా అటు పదమూడు వేలు పన్నెండు పదమూడు వేలు కానించి పదిహేను పదహారు వేలు లోపు క్వాలిటీలే మార్కెట్లో ఉన్నాయి. హైయెస్ట్ క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు అయితే బాగా మార్కెట్లో తగ్గిపోయినాయి కనపడతలా. టోటల్గా మూమెంట్ చూస్తే నాకైతే మూమెంట్ మాట్లాడుకోవాలి కాబట్టి కొంచెం స్లో ట్రెండింగ్, అంటే సేల్స్ ప్రకారం కావచ్చు, క్వాలిటీల ప్రకారం కావచ్చు, కొంచెం మూమెంట్ అయితే స్లో ఉందండి. మా తాలు స్టడీ మార్కెటే, తాలు సీడ్ తాలు అయితే ఐదు వేలు కానీ జరుగుతున్నాయి, తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. తొమ్మిది వేలు అనేది హైయెస్ట్ క్వాలిటీ, ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వందలు. తేజ అయితే అటు ఎనిమిది వేలు కానించి తొమ్మిది పదివేలు పదకొండు వేలు పదకొండు వేల ఎనిమిది వందలు ఈ విధంగా అయితే ఈ రోజు అయితే మార్కెట్ ధరలు అయితే వచ్చిన మిర్చి రకాలు క్వాలిటీలు ధరలు ఈ విధంగా ఉన్నాయండి. నెక్స్ట్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా జరిగింది కొన్ని రకాలతో పాటు మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.